అలాగే.
ఫస్ట్ మెకానిక్ షాప్ చిన్న సార్, సైకిల్ టెక్స్ అనేది ఉండేది సార్. 50,000 తీసుకున్నాక కొద్దిగా ఇవ్వడం ముందుకు వెళ్తుంది సార్. సార్ వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్ అందరికీ. బయటకు అప్పు వెళ్తే సార్ ఎన్నో చూస్తారు, మీకు అప్పు ఇవ్వడాలంటే మీకు ఇల్లు ఉన్నదా, జాబ్ ఉందా, ఎంత సంపాదిస్తాడు, ఎంత వస్తుందని చూడడం జరుగుతుంది. అదే మన సంఘంలో.
సంకల్పంతో ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రామ్ అనేది మనకి 2 ఏళ్ల క్రితం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి సుమారుగా కూడా 5 ఏళ్ళలో కూడా 1,00,000 కోట్లు మనకి రుణాలు మన మహిళా సంఘాలకు ఇవ్వాలి అనేది మన ప్రభుత్వ లక్ష్యం. దానికి సంబంధించి కూడా మనం సుమారుగా లాస్ట్ ఇయర్ మన జిల్లాకి సుమారుగా 720 కోట్లకు సంబంధించి మనం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా 770 కోట్లు టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దానికి కూడా ఇప్పటిదాకా సుమారుగా 70% అంటే 530 కోట్లు మనం ఇప్పటిదాకా కూడా ఇచ్చుకోవడం జరిగింది మన రుణాలన్నీ.
సుమారుగా 70% అయిపోయాయి. ఇయర్ ఎండింగ్ ఫినాన్షియల్ ఇయర్ అయ్యే లోపుగా కూడా మనం మిగతా 30% కూడా క్లియర్ చేసుకొని 100% మనము మన జిల్లా తరపున 100% వడ్డీ లేని రుణాలు అయ్యేటట్టుగా చూసుకుందాం. ఇది కాకుండా మనకి వడ్డీ రుణమాఫీ కూడా మనకి లాస్ట్ ఇయర్ సుమారుగా ఈ రుణాల మీద 15 కోట్ల వడ్డీ కూడా మనకి ప్రభుత్వం రుణమాఫీ కూడా చేయడం జరిగింది. ఇలాగే మనం చాలా ప్రోగ్రామ్స్ ఇందిరా మహిళా శక్తి ద్వారా మనము మహిళల అభివృద్ధి కోసం చాలా ప్రోగ్రామ్స్ తీసుకోవడం జరుగుతుంది. ప్రాజెక్ట్ తీసుకుందాం అని చెప్పి మనం కోరుట్లలో 10 guntas land agricultural college, veterinary college దగ్గర మనం తీసుకోవడం జరిగింది. అది కూడా త్వరలో స్టార్ట్ చేసుకొని దాని ద్వారా కూడా చేసి సక్సెస్ సాధిస్తే దాన్ని చూసి ఇంకొక మరికొన్ని సంఘాలు కూడా ముందుకు వస్తాయని మేము ఆశిస్తూ ఉన్నాం. సో ఈ విధంగా మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మా పరంగా మేము కృషి చేస్తూ ఉన్నాం. And we thank Union Bank also. మీరు కూడా as a lead bank you're taking lead తీసుకుంటా ఉన్నారు. అండ్ we request మహిళా సంఘాలు కానీ మహిళలు కానీ మీరు 100% లోన్ అనేది NPS అనేవి లేవని చెప్తా ఉన్నారు. ఇది సంతోషదాయకం. అలాగే మీరు వెంచర్స్ కానీ ఆంటర్ప్రినోరియల్ కానీ ఇంకా పెద్దగా ఆలోచించి ఇంకా పెద్దగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతాను. Thank you.
తెలుసు, నూతనంగా ప్రభుత్వం ఏర్పడ్డది. అయితే ఈ ప్రభుత్వం ఏర్పడుతున్న సందర్భంలో ఏర్పడిన తర్వాత నిరంతరం చెప్తా ఉంటాం ఇందిరమ్మ రాజ్యం అని. మరి ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక ఉదాహరణ. ఇవాళ ఈ బ్యాంకు మీకు రుణాలు ఇచ్చే పరిస్థితి కల్పించింది ఆనాడు ఇందిరమ్మ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇందిరమ్మ రాకముందు బ్యాంకులన్నీ ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉండే. అలాంటి బ్యాంకులు యూనియన్ బ్యాంక్ కావచ్చు, ఆంధ్ర బ్యాంక్ కావచ్చు, పంజాబ్ నేషనల్ బ్యాంక్ కావచ్చు, ఇలాంటి బ్యాంకులన్నీ జాతీయం చేసి ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా రైతులకు మీరు ఇంత శాతం రుణాలు ఇవ్వాలి, మహిళలకు ఇంత శాతం రుణాలు ఇవ్వాలి. లక్ష్మణ్ కుమార్ గారి మంత్రి గారి నేతృత్వంలో అదేవిధంగా జిల్లా నాయకులు ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా అభినందనీయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి దాంట్లో భాగంగానే ఇక్కడే దగ్గర ఇందిరా మహిళా శక్తి భవనాన్ని మనం భూమి పూజ చేసుకున్నాం గౌరవ మంత్రివర్యుల చేతి మీద. దాదాపు 5 కోట్లతో నిర్మాణం పూర్తవుతా ఉంది. అదే సందర్భంలో ఇటు యూనియన్ బ్యాంక్, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఇచ్చి 3 కోట్లతోటి rural self employment training institute కూడా ప్రారంభం చేస్తా పోతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే గ్రామీణ మహిళలకు కావచ్చు, యువకులకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, దాని గౌరవ కలెక్టర్ గారు నా సూచన మేరకు మంచి స్థలాన్ని కూడా నడిబొడ్డున ఇచ్చారు. మరి అది నేను ఈ సందర్భంలో కోరుతా ఉన్నా, మా ఆర్ఎం గారు వచ్చారు, లీడ్ మేనేజర్ గారు ఉన్నారు, చాలాసార్లు జ్ఞాపకం చేస్తా ఉన్నా, మీరు తొందరగా భవన నిర్మాణం ప్రారంభమైతే ఇక్కడున్న మా వాళ్ళకు కావచ్చు, వాళ్ళ పిల్లలకు, యువత యువకులకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ స్వశక్తి సంఘాలు మహిళలు ఏర్పాటు చేసి 100% మహిళలను ఈ సశక్తి సంఘాల్లో పొందుపరిచి మహిళలను ధనవంతులు చేయాలనేది మన ప్రభుత్వం ఆలోచన. మరి అలాంటి ఆలోచన సందర్భాల్లో మనం లోన్ తీసుకున్నాం, లేకపోతే ఎక్కడికో మిత్తి తీసుకున్నాం అంటే మిత్తి కొడితే మళ్ళీ మనం బ్యాంక్ ఎక్కువ పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు చెప్పినట్టు మనం ఏదైనా ఒకటి చిన్న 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 వ్యాపారం, వారు చెప్పారు చాలా చిన్న సైకిల్ షాప్ అని, ఆ రకంగా చిన్నగా స్టార్ట్ చేసి పెద్దగా ఎదగాలని చెప్పి కూడా మీ అందరికి కూడా ఈ సందర్భంగా ఒక సూచన చేస్తూ మరి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా మన గౌరవ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, రఘువరన్ గారు, మిగతా అధికారులు ఇక్కడ ఏర్పాటు చేయడం, మరి దీని సందర్భంలో మీరందరూ కూడా ఇంతమంది మహిళామణులు మీరందరూ కూడా రావడం, అధికారులు, బ్యాంకర్స్, చాలా సంతోషం. Once again I thank.
అనుగుణంగా తిరిగి లోన్ చెల్లించిందని చెప్పి వారు అభినందన తెలియజేసిండ్రు. నిజంగా మాకు సంతోషం. మరి దానికి గాను మా సోదరి మనందరికీ కూడా మీ అన్నగా మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను శుభాకాంక్షలు, అభినందన తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క లీడ్ బ్యాంక్ సంబంధించిన మేనేజర్ గారు భాస్కర్ రావు గారు కానీ, మా సోదరిమైన అరుణ సాహితీ డీజీఎం చాలా చక్కగా చాలా గొప్పగా మాట్లాడినారు. ఒక మహిళ ఒక ఇంటికి కానీ, ఒక కుటుంబానికి కానీ, ఒక ఉద్యోగపరంగా కానీ, ఒక ప్రజాప్రతినిధిగా ఉంటే ఇంత గొప్పగా ఉంటుందనే విషయంలో పట్ల మా రీజనల్ మేనేజర్ గారు చాలా చక్కగా చెప్పినారు. మేము తప్పకుండా మా ఈరోజు ఈ ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల మీరు ఆశీర్వదించి, మీరు చల్లగా చూసి, మీరు మార్పు కోరుకొని మాకు ఇచ్చిన అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మాకు ఒక అవకాశం ఇచ్చినారు. అవకాశం ఇచ్చిన మొదటి సంతకమైన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా సోదరి మనందరూ ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది జరగద్దని ఉచిత బస్సు, ఆర్థికంగా కోటీశ్వరులు కావాలి, ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకు పోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి గొప్ప సంకల్పంతో ఈరోజు ప్రతి జిల్లాలో ఎన్నడూ కూడా మేము ఊహించలే మా మహిళా సోదరిమణులు సోలార్ ప్రాజెక్టు సొంతగా పెట్టి కరెంటు జనరేట్ చేసేంత స్థాయికి ఈ ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం ఆలోచన చేసిందంటే మీ యొక్క శక్తి ఈ ప్రభుత్వానికి తెలుసు. మా సోదరిమణులు ఏదనుకుంటే కూడా చేయగల శక్తి మా సోదరిమణులకు ఉన్నదని చెప్పి, telangana రాష్ట్ర మహిళా సోదరిమణులకు ఉన్నదని చెప్పి ముఖ్యమంత్రి గారు సోలార్ ప్రాజెక్టు ఈ జిల్లాకు సంబంధించినటువంటి జగిత్యాలలో కానీ మేడిపల్లిలో కానీ సోలార్ ప్రాజెక్టు పనులు పూర్తయినాయి, గ్రౌండింగ్ కూడా జరుగుతుందని చెప్పి జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా పెట్రోల్ బంక్ ఆ రోజు ఒక ఒక పట్టణంలో కానీ ఒక మండలంలో ఒక పెట్రోల్ బంక్ రావాలంటే ఆ గ్రామాల మండలంలో ఉన్నటువంటి రాజకీయంగా పలుకుబడి ఉన్న వాళ్ళు తప్ప వేరే వాళ్ళ పెట్రోల్ బంక్ ఏజెన్సీ వచ్చేది కాదు. ఈరోజు మా మండలాలకు సంబంధించిన మహిళా సమైక్య ద్వారా ఈ ప్రభుత్వం ఆర్థికంగా వారు కూడా గొప్పగా ముందుకు పోవాలని చెప్పి నేరుగా రాష్ట్ర ప్రభుత్వం చొరవతో పెట్రోల్ బంక్ కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మా సోదరి మన సోలార్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వడ్డీ లేని రుణాలు ఈరోజు బ్యాంకు ద్వారా యూనియన్ బ్యాంకు సంబంధించినటువంటి మా రీజనల్ మేనేజర్ కానీ వారికి ఉన్నటువంటి మేనేజర్స్ కానీ వారి సిబ్బంది అందరూ వచ్చినారు. వారు గొప్పగా మా సోదరి మళ్ళీ చేసినటువంటి ఏ కార్యక్రమాన్ని కానీ వ్యాపార పరంగా ఇప్పుడే మా సోదరి మన జిల్లా అధ్యక్షురాలు చెప్పినారు, అన్నా నేను చిన్నగా చిరు వ్యాపారంతో ఒక లోన్ తీసుకున్నా, ఫస్ట్ వేలతోనే వ్యాపారం మొదలుపెట్టినా, తర్వాత 1,00,000 రూపాయలు తీసుకున్నా, ఆ 1,00,000 రూపాయలు తిరిగి కట్టి మళ్ళీ 2 లక్షలు 3 లక్షలు ఆ విధంగా నేను ఎక్కడ కూడా బయట వాళ్ళ దగ్గర అప్పు పోలేదని చెప్పేసి చెప్పుకుంటూ ఈరోజు భవిష్యత్తులో కూడా మేము ఏదైనా వ్యాపార పరంగా మా మహిళా సంఘ సోదరిమణులు కోరుకున్న ఏ బ్యాంక్ పరంగా మాకు లక్షలలో కూడా లోన్ ఇచ్చడానికి బ్యాంకు మా మీద నమ్మకం ఉన్నదని చెప్తే మాకు సంతోషం అనిపించింది. ఎంత చిత్తశుద్ధి కమిట్మెంట్తో మా సోదరిమణులు పనిచేస్తున్నారు. మేము కూడా మా సంఘాల పరంగా జిల్లా మంత్రిగా మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా మేము మనవి చేస్తున్నామమ్మా. సుమారు ఇవాళ 5 కోట్ల రూపాయలతో మీకు జిల్లా మహిళా సమాఖ్యకు సంబంధించిన ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం కోసం మా స్థానిక శాసనసభ్యులు మా సంజయ్ కుమార్ మా అన్నగారు, నేను విప్గా ఉన్నా, గవర్నమెంట్ విప్గా ఉన్నా అన్న, మన జిల్లా మహిళా సోదరి మళ్ళకు సుమారు 1,00,000 మంది పై చిలుకు మా సంఘాల పరంగా వచ్చి కూర్చుంటే మీటింగ్ చేసుకుంటే మంత్రిగా రాష్ట్ర క్యాబినెట్లో ఒక విషయం చెప్పినారు వారు. ఈ దేశం ఈ రాష్ట్రంలో ఒక గొప్ప చదువు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను ఇస్తా, పిల్లల భవిష్యత్తు బాగుండాలని, అదేవిధంగా హెల్త్ పరంగా మెడికల్ పరంగా గొప్పగా ఆలోచన చేస్తా. ఈ రాష్ట్రంలో ఉన్న మా మహిళా సోదరి మనందరూ కూడా సుమారు కోటి మంది మహిళలను కోటేశ్వరులు చేసే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారిని ముందుకు వెళ్తున్నా అని చెప్పేసి వారు మాట్లాడినట్టు అంశం లోపల అనేక అంశాల లోపల ఒకటే మాట మాట్లాడతాడు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన మహిళా సోదరి మనకి ఇవ్వాలి, ఒక వ్యాపారం చేసిన మహిళా సోదరి మన పేరు మీద ఉండాలి, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం ఇచ్చిన మహిళా సోదరి మన ఉండాలని చెప్పేసి ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల ఈ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల మీ ఆశీర్వాదంతో ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తున్నటువంటి సందర్భంలో భవిష్యత్తులో మీరు ఏది మేలు కోరుకున్నా కూడా ఆ మేలు కోరుకున్న సందర్భంలో కూడా మా పీడీ రఘువరన్ గారు ఉన్నారు, మా జిల్లా కలెక్టర్ గారు, మీరు నేరుగా ఏ మహిళా సంఘ సోదరిమణులు మీరు మీకు ఉన్నటువంటి ఇష్యూ లోపల మీ గ్రామాల్లో కానీ మీ మండల్లో కానీ మౌలికమైన సదుపాయాల విషయంలో కూడా మీరు ఏం చెప్పినా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని మరొకసారి మా సోదరిమణులందరికీ కూడా మనవి చేసుకుంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని మా దగ్గర రావడం జరిగింది. సార్ మీరు రావాలి అని చెప్పి అన్నారు, మా MLA గారు కూడా చెప్పినారు, మా కలెక్టర్ గారు చెప్పినారు. ఈరోజు ముఖ్యమైన మన డిజేబుల్ సంబంధించిన ఇంపార్టెంట్ కార్యక్రమం నాకు హైదరాబాద్ ఉండే, అది షార్ట్ చేసుకొని ఇమీడియట్గా బయలుదేరి ఇది ఇక్కడికి రావడం జరిగింది. మా యూనియన్ బ్యాంక్ వారికి కూడా మేము మనస్ఫూర్తిగా.
నేను ఈరోజే మా కలెక్టర్ గారు చెప్తున్నా, రాబోయే జూన్లో, అమ్మ ఒకటే నిమిషం అమ్మ, రాబోయే జూన్లో ఈ జిల్లాకు సంబంధించిన వెల్ఫేర్ పరంగా యూనిఫామ్స్ ఎన్ని ఉన్నాయో కలెక్టర్ గారు తప్పకుండా మన మహిళా సంఘ సోదరిమణులకి ఇవ్వండి. నేను వెల్ఫేర్ మినిస్టర్గా ఎస్సీ అండ్ ఎస్టీ వెల్ఫేర్ డిజర్వ్కి సంబంధించిన మినిస్టర్గా చెప్తున్నా. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో ఏ జిల్లా అంటే ఆ జిల్లా సమైక్యల ద్వారా ఆ జిల్లాలో మండలాల్లో ఉన్నటువంటి మా సోదరిమణులు కుట్టి మిషన్ల ద్వారా ఎవరికైతే శిక్షణ వస్తుందో వారికి పెద్ద ఎత్తున ఒక స్పెషల్ డ్రైవ్ కింద యూనిఫామ్స్ ఒక మోడల్ ద్వారా వాళ్ళకి ఇచ్చి వారిని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే విధంగా గొప్పగా ప్రభుత్వ పరంగా ఏ కార్యక్రమం చేసినా కూడా మీ ద్వారా చేసే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆ విధంగా మీరు అందరూ కూడా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా మా సోదరి మనందరినీ.
అందరూ కూడా ఫోటో ముందుకు రావాలని కోరాల్తున్నాం.
వెనకరా.
ఎమ్మెల్సీ అధ్యక్షుడు.
ఆ తదుపరి కథలాపూర్ బ్రాంచ్కి సంబంధించిన PMSBY claim nominees madam.